ఈరోజు ఒక స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. కాకరకాయ ఆరోగ్యానికి ఎంత మంచిదో మనందరికీ తెలిసిందే. కానీ దాని చేదు వల్ల చాలా మంది తినడానికి ఇష్టపడరు. అలాంటి వారి కోసం చేదు అస్సలు తెలియకోకుండా కరకరలాడే kakarakaya orugulu ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నా. వీటిని ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే ఏడాది పొడవునా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం వేయించుకోవచ్చు. అసలు వేయించక్కర్లేదండి, సైడ్ డిష్గా అలాగే తినేయచ్చు. ఉత్తిగా తిన్నా సరే అస్సలు చేదు తెలియదు, అంత టేస్టీగా ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ కాకరకాయ ఒరుగుల్ని ఎలా చేయాలో మనం తెలుసుకుందాం. నేనైతే మీకు ఈరోజు హాఫ్ కేజీ కాకరకాయ ముక్కలతో ఒరుగుల్ని తయారు చేసి చూపించబోతున్నానండి. కాకరకాయల్ని ముందుగా మనం ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడిగి తర్వాత ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా చక్రాల్లాగా కట్ చేసేసుకోవాలి. పల్చటి చక్రాల్లాగా కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి తొందరగా ఇవి ఎండిపోతాయి. ఇలా మొత్తం అన్ని కాకరకాయల్ని చూసారుగా, ఇలా పల్చటి చక్రాల్లాగా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఒరుగుల కోసం కాకరకాయలు అనేది లేతవి, ముదిరినవి అని ఏమీ లేదండి. ఎలాంటి కాకరకాయలనైనా మనం వాడుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్నాక వాటిని పక్కన చేసేసుకొని కాస్త పెద్దగా ఉన్న ఒక బౌల్ తీసుకొని మనం తీసుకున్న కాకరకాయలకి హాఫ్ లీటర్ చిక్కటి మజ్జిగ అయితే సరిపోతుందన్నమాట. ఒక కప్పు పెరుగుకి ఒక కప్పు నీళ్ళు వేసేసుకొని మజ్జిగను తయారు చేసేసుకోండి. ఈ చిక్కటి మజ్జిగలోకి రుచికి సరిపడా ఉప్పును అలాగే చిటికెడు పసుపును వేసుకోండి. ఉప్పు మామూలు వడియాల్లాగా కాకుండా కాస్త ఎక్కువగానే పడుతుంది. చేదు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం కాస్త ఉప్పును కూడా దట్టించాలి. అలాగే ఇందులోకి ఒక నిమ్మపండును పిండుకోవాలి. నేనైతే ఇక్కడ హాఫ్ చెక్క పిండుతున్నాను. ఇది బాగా ఎక్కువ రసం ఉన్న నిమ్మకాయ కాబట్టి హాఫ్ చెక్క వేస్తున్నానండి. మీరైతే ఒక నిమ్మకాయనంతా పిండుకున్నారంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసేసాం కదా, అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కల్ని వేసుకోవాలి. దానితో పాటు పది నుంచి ఇరవై దాకా పచ్చిమిర్చిని కూడా ఘాటు పెట్టి వేసేసుకోవాలి. పచ్చిమిర్చిని ఎందుకు వేస్తున్నాము అంటే మనకి ఈ కాకరకాయలకి కారం కూడా తగిలిందనుకోండి ఇంకా ఎంత టేస్టీగా ఉంటాయో ఒక్కసారి ఆలోచించండి. మనకి ఉప్పు, పులుపు, కారం అన్నీ కూడా ఈ కాకరకాయ ముక్కలకి అంటుకున్నాయనుకోండి, ఇక తినేటప్పుడు ఎంత టేస్టీగా ఉంటాయో మీరే ఊహించవచ్చు. అంత బాగుండడం కోసమే ఇక్కడ నేను కాకరకాయ ముక్కల్లోకి పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేస్తున్నాను. ఇవన్నీ కలిపి ఊరేసుకున్నాం అనుకోండి, అప్పుడు కాకరకాయలోని చేదు వెళ్ళిపోతుంది, కాకరకాయ ముక్కలకి కారం కూడా అంటుకుంటుంది. ఇలా మొత్తం అన్ని మంచిగా కలిపాక ఒక్కసారి రుచి చూడండి. ఉప్పు ఏమన్నా తక్కువ అనిపిస్తే ఇప్పుడే కొద్దిగా వేసేసుకొని ఇదంతా చక్కగా కలిపి మూత పెట్టేయండి. ఇలా మూత పెట్టి మనం మూడు రోజులైతే ఈ కాకరకాయ ముక్కల్ని ఊరబెట్టుకోవాలి. కాకపోతే ప్రతి ఎనిమిది గంటలకు ఒక్కసారి ఈ కాకరకాయ ముక్కల్ని మనం కలుపుతూ ఉండాలి. అంటే మనం మార్నింగ్ ఊరబెట్టామనుకోండి, నైట్ పడుకునేటప్పుడు మళ్ళీ ఒకసారి కలపాలి, మళ్ళీ మార్నింగ్ లేస్తూనే మళ్ళీ ఒకసారి కలపాలి. ఇలా ఎనిమిది గంటలకు ఒకసారి చొప్పున కలుపుతూ మనం వీటిని మూడు రోజుల పాటు ఊరబెట్టుకోవాలి. ఇలా కలపడం వల్ల కింద ముక్కలు పైకి, పై ముక్కలు కిందికి వెళ్ళి అన్ని ముక్కలు కూడా మనకి మజ్జిగలో బాగా నాని ఇవి మంచిగా ఊరుతాయన్నమాట. అందుకని ఇలా ఎనిమిది గంటలకు ఒకసారి మీరు ముక్కలన్నింటినీ కలుపుతూ మూత పెట్టండి. ఇలా మూడు రోజుల పాటు వీటిని చక్కగా ఊరబెట్టుకోవాలి.
మూడు రోజుల తర్వాత మొత్తంగా చూపిస్తున్నా చూడండి, కాకరకాయ ముక్కలు అనేది మనకి చక్కగా ఊరిపోయాయి. మనకి మజ్జిగ అయితే ఎక్కువగా పీల్చేసేసుకోవండి. కాకపోతే మజ్జిగలోకి చేదంతా వెళ్ళిపోతుంది. కాకరకాయ అనేది మనకి చేదు చాలా తగ్గిపోతుంది అన్నమాట. ఇప్పుడు మూడు రోజుల తర్వాత కాకరకాయలు మజ్జిగలో నుంచి తీసేసేసుకొని స్ట్రెయినర్ సహాయంతో మనం ఏదైనా చిల్లులున్న బౌల్లోకి వేసేసామంటే ఎక్కడైనా మజ్జిగ డ్రాప్స్ అన్నీ కూడా మొత్తం వెళ్ళిపోతాయి అన్నమాట. చూడండి చక్కగా ఊరాయి కదా. మనం వేలతో నలుపుతుంటే కూడా కాస్త మెత్తబడిపోయాయి. ఇలా మజ్జిగలో తీసిన ఈ కాకరకాయ ముక్కల్ని ఏదైనా చిల్లులు గిన్నెలోకి వేసేసుకోండి. ఇలా వేసేసుకొని కొద్దిసేపు పక్కనుంచారంటే అందులోని మజ్జిగ మొత్తం వెళ్ళిపోతాయి. ఈ kakarakaya orugulu అనేది మన ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. ఇందులో షుగర్ కంట్రోల్ చేసే గుణాలు, రక్తాన్ని శుద్ధి చేసే శక్తి ఉన్నాయి. మనం చేసుకునే ఈ కాకరకాయ ఒరుగుల వల్ల చేదు పోతుంది, అలాగే ఆరోగ్యానికి ప్రయోజనాలు కూడా అందుతాయి. ఇప్పుడు వీటిని మనం ఎండలో ఎండబెట్టుకోవాలి. రెండు రోజుల పాటు ఎండబెట్టుకున్నామంటే చక్కగా ఎండిపోతాయి. చూడండి, ఇలా ఏదైనా శుభ్రమైన కాటన్ క్లాత్ పైన ఒక ముక్కకి ఒక ముక్కకి సపరేట్గా మనం ఎండబెట్టుకున్నామంటే రెండే రెండు రోజుల్లో క్రిస్పీగా ఎండిపోతాయి. చూడండి ఎంత చక్కగా ఎండిపోయాయో. ఇలా రెండు రోజులు ఎండబెట్టుకున్నామంటే ఇవి ఎండిపోతాయి. మిర్చి మాత్రం మూడు నుంచి నాలుగు రోజులు పడుతుంది అనడానికి. ఇక్కడ కాకరకాయలు ఎండాక మీకు చూపిస్తున్నా చూడండి ఎంత చక్కగా ఎండిపోయాయో. నలుపుతుంటే బాగా నలిగిపోతున్నాయి కదా. ఈ కాకరకాయల్ని మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్న కనుక్కోలేదండి, ఉత్తినే తినేయచ్చు. ఇందులోకి మనం పులుపును వేసాం, కారాన్ని వేసాం, అలాగే ఉప్పును వేసాం కాబట్టి ఆ మజ్జిగ ఫ్లేవర్తో తింటుంటే మీరు ఇంకా నాలుగు ముక్కలు తినేయచ్చు, అంత టేస్టీగా ఉన్నాయి. వీటిని ఆయిల్లో కూడా ఫ్రై చేసి చూపిస్తాను చూడండి. ఆయిల్ని కొద్దిగా వేసేసుకొని కొంచెం వేడెక్కిన తర్వాత వెంటనే వేసేసుకోవాలి. ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు వేసామంటే ఇవి తొందరగా మాడిపోతాయి. అందుకని ఆయిల్ కొంచెం వేడెక్కగానే వీటిని వేసేసుకొని మంట లో ఫ్లేమ్లో ఉంచి ఇలా వేయించేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగుతూ వచ్చాయో. మనం ఎండబెట్టిన తర్వాత చిన్నగా అయిపోయాయి కదా, కానీ ఆయిల్ వేసాక చూడండి మళ్ళీ పొంగుతూ వచ్చేసాయి అనమాట. ఇలా బాగా పొంగుతూ క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. తినడానికి చాలా చాలా బాగుంటాయి. కాకరకాయ ఇష్టపడని వారు కూడా ఇలా చేసి పెట్టామంటే ఇష్టంగా తింటారు. ఇక షుగర్ పేషెంట్స్కి ఇలా ఆయిల్లో కూడా ఫ్రై చేసేసుకోకుండా ఉత్తిని డైలీ రెండు మూడు ముక్కలు తింటూ ఉంటే చాలు, షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. అలాగే ఈ కాకరకాయలు మన బాడీలో ఇమ్యూనిటీని పెంచడానికి కూడా చాలా చాలా సహాయపడతాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, హెల్తీ రెసిపీ అయిన ఈ కాకరకాయ ఒరుగుల్ని మీరు కూడా ఇలా ఎండబెట్టి స్టోర్ చేసుకున్నారనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం నంచుకొని తినేయచ్చు అనమాట. పెరుగులోకైనా లేదా సాంబార్ పప్పులోకి కూడా వేయించుకోకుండా ఉత్తినే తినేయచ్చు. అంత బాగా ఉన్నాయి. ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. మీకు నచ్చితే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్ కూడా షేర్ చేయండి. ఇలాంటి హెల్తీ వంటకాల కోసం సుహాసినిస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you for watching.